સુરતી સૂરજ મળી ને કે છે એક બે ત્રણ ચાર પાંચ.
Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు పిల్లల్ని తీసుకొచ్చి టైం కూడా అయిపోతుంది. ఇప్పుడు టైం వచ్చేసి 11 అయితే అయ్యిందండి. ఇప్పుడైతే లంచ్కి అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మిల్ మేకర్ పలావ్ అయితే చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళారనమాట, దూరం వెళ్ళారు. సో సాయంత్రం దాకా రారు. ఇంకా మళ్ళీ కర్రీ ఇంకా రైస్ రెండు వండుకోవడం ఎందుకని చెప్పేసి మిల్ మేకర్ పలావ్ అయితే చేసుకుంటున్నాము. సో ఎలా చేస్తున్నాను ఏంటన్నా చూపిస్తాను.
ఈ వీడియోను
కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. అలాగే ఎలా ఉన్నది ఏంటన్నది కూడా తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే పలావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అని చెప్పేసి ఇక్కడ మిల్ మేకర్ ఉడకబెట్టడానికి వాటర్ అయితే పెట్టాను అనమాట. సో మిల్ మేకర్ అయితే తీసుకున్నాను, ఇవి పెద్దవి తీసుకున్నాను. సో అది దాని ప్రాసెస్ అంతా చూపిస్తాను. చెమటలు చూడండి ఎలా కారిపోతున్నాయో, చాలా ఉడికొచ్చేస్తుంది అనమాట. అసలు పొద్దుట వర్షం కురిసింది, అసలు వర్షం కురిసినట్టే లేదనమాట. మళ్ళీ ఎండ అయితే వచ్చేసింది, అంత వేడిగా ఉన్నది. దాని తగ్గట్టు ఏంటంటే ఈ డ్రెస్ బాగా గుచ్చుకుంటుంది అనమాట.
ఇది ఎండాకాలమా వర్షాకాలమా కూడా తెలియట్లేదు. ఒక్కోసారి అయితే ఫుల్ వర్షం కురుస్తుంది, ఒక్కోసారి అయితే బాగా ఎండ వచ్చేస్తుంది అనమాట. అప్పుడే 4 డేస్ నుంచి అయితే బాగా ఎండలు కాస్తున్నాయి, ఫుల్ ఉడుకొచ్చేస్తుంది. అసలు ఉండలేకపోతున్నాం అనమాట, అంత వేడిగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఒక 4 రోజుల మట్టి అయితే మళ్ళీ వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి. నిన్న వీడియో పెట్టలేదు కదండి, కొంచెం మన ఛానల్లో యూస్ చూసి కొంచెం బాధ వేసింది అనమాట. అందుకే నిన్న వీడియో అయితే ఏం పెట్టలేదు, ఇంకా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేదు. వీడియో అయితే ఎడిటింగ్ చేసే ఉంది కానీ ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు అనమాట. నిన్న మొన్న పెట్టిన వీడియోకి అసలు వెళ్ళలేదు వ్యూస్ అయితేని. ఇంకా అందుకే నాకు కొంచెం బాధ అనిపించి ఇంకా పెట్టలేదన్నమాట. అది ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది చాలామంది వీడియో అప్లోడ్ చేస్తుంటే ఇంగ్లీష్లో వస్తుంది అంటున్నారు కదండి, దానికి సెట్టింగ్ అయితే మార్చుకోవాలన్నమాట. అది నేను పెట్టట్లేదు, అది మీ ఫోన్లోనే మార్చుకోవాలి. ఎలా అన్నది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే నేను పన్నీర్ కాదు మిల్ మేకర్ పులావ్ అయితే చేస్తున్నానండి. అయితే మిల్ మేకర్ పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా సింపుల్ రెసిపీ అనమాట. మీకు మొన్న చికెన్ పలావ్ చూపించాను కదండి, సేమ్ ప్రాసెస్ అనమాట. అక్కడ చికెన్ ప్లేస్లో నేను మిల్ మేకర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదైతే ముందుగా కుక్కర్ అయితే తీసుకున్నాను, అందులో ఆయిల్ ఇంకా గీ అయితే వేసుకున్నాను. బిర్యానీ స్పైసెస్ వేసుకుని ఆనియన్ పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత అందులో టమాటోస్ కూడా వేసాను. టమాటోస్ అంతా బాగా మగ్గిపోయిన తర్వాత అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నానండి. సో అదంతా పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకొని ఇందులో ఉప్పు, కారం, పసుపు, ఇంకా ధనియాల పొడి, బిర్యానీ మసాలా కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసేసాను. సో అది కూడా వేసేసుకుని ఈ విధంగా మూత అయితే క్లోజ్ చేసేసుకోవాలండి.
ఆల్రెడీ అన్ని మసాలాలు వేసేసాం కాబట్టి మిల్ మేకర్ కూడా బాగా మసాలాలు అయితే పట్టుకుంటాయి అనమాట. ఉప్పు, కారం, పసుపు, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా బిర్యానీ మసాలా కూడా వేసాను కాబట్టి ఇంకోండి ఈ విధంగా అయితే దగ్గరగా అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఎన్ని అయితే రైస్ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు అయితే వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను కాబట్టి దానికి 3 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. అయితే నేను చేస్తుంది కుక్కర్లో కదా, అందుకే నేను నీళ్ళు ఏం మరగకుండానే ఇంకా రైస్ అయితే వేసేస్తున్నాను అనమాట. ముందుగా ఒక 2 గ్లాస్ రైస్ అయితే నానబెట్టుకున్నానండి. ఇది బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఇదంతా బియ్యం అంతా ఇందులో వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని, మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే వేయలేదనమాట. సో ఇంకైతే కుక్కర్ మూత అయితే క్లోజ్ చేస్తానండి. నేను సిమ్ టు మీడియంలో పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చేదాకా అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా అదైతే అవుతా ఉన్నది. నిన్న మా హస్బెండ్ అయితే చాక్లెట్లు అయితే తీసుకుని వచ్చారండి. నాకు అంత చాక్లెట్స్ ఏమి ఇష్టం ఉండదు. అయితే ఈ 5 స్టార్కి ఒక స్టోరీ అయితే ఉన్నదనమాట. నాకు చిన్నప్పుడు అంటే బాగా 5 స్టార్స్ అంటే ఎక్కువ, నేను ఎక్కువ తిన్నానంటే 5 స్టార్ అనమాట. సో ఇష్టంగా తిన్నది చాక్లెట్లు ఏదన్నా ఉన్నదంటే మాత్రం ఇది ఒక్కటే. అయితే నేను కువైట్లో ఉన్నప్పుడు విరాజు ప్రెగ్నెంట్ తోటో మేబీ మిన్ను ప్రెగ్నెంట్ తోటి ఉన్నప్పుడు హైదరాబాద్ నుంచి ఒక పార్సల్ అయితే వేయించుకున్నాము మా మరిది వాళ్ళ చేత. సో అప్పుడైతే నేను 5 స్టార్ చాక్లెట్స్ అయితే తెప్పించుకున్నానండి. ఒక 10 దాకా పంపమంటే మా మరిది అయితే ఇంకా చాలా ఏంటి ఒక 20-30 దాకా పంపేశారనమాట. బోల్డ్ చాక్లెట్లు అయితే ఉన్నాయి. అంటే ఈ చిన్న చిన్న చాక్లెట్స్ అనమాట. అవన్నీ ఇంక నేను రోజుకొకటి తింటానే ఉన్నానమాట. నాకు అంత ఇష్టం ఉండదు కానీ 5 స్టార్ మాత్రం అప్పుడు బాగా ఇష్టం ఉండేది. సో నాకు ఇది చూడగానే ఇంక అదైతే గుర్తొచ్చిందనమాట. అప్పుడు హైదరాబాద్ నుంచి కువైట్కి మేము చాక్లెట్స్ అయితే పార్సల్ వేయించుకున్నాము. అంటే చాక్లెట్స్లే కాదండి, ఇంకా అందులో ఏయో ఉన్నాయన్నమాట, నాకు అంత గుర్తులేదు. కానీ అప్పుడైతే ఒక పార్సల్ అయితే వేయించుకున్నాము. అంటే వేయించుకున్నామంటే ఎవరో వస్తుంటే వాళ్ళ చేత అయితే తెప్పించుకున్నాం అనమాట. అలాగే అప్పుడు చాలా చాక్లెట్స్ అయితే తిన్నానమాట, 5 స్టార్ చాక్లెట్స్ అయితేని. సో కువైట్లో కూడా చాలా రకాలైతే చాక్లెట్స్ ఉంటాయండి. నేను అసలు ఏది తినలేదు, ఎందుకంటే నాకు అంత చాక్లెట్స్ ఇష్టం ఉండదు. డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, అసలు డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఉంటాయంటే అక్కడ చాలా రీజనబుల్గా కూడా ఉంటాయి. మా హస్బెండ్ ఎప్పుడు వచ్చినా సరే ఇంక అక్కడి నుంచి అయితే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నీ తీసుకొని వచ్చేవారు అనమాట. ఎందుకంటే అక్కడ కొంచెం ఇక్కడ మన రేట్ కన్నా అక్కడ రేటు తక్కువ ఉంటాయి అనమాట. సో అందుకే అక్కడ నుంచి అయితే తీసుకుని వచ్చేవారు.
ఎగ్జామ్ ఎలా రాసావు?
బాగానే రాసేసా, బాగానే రాసేసా.
అయిపోయినాయి ఎగ్జామ్స్?
అవలేదు ఇంకా.
ఇంకేమున్నాయి?
మర్చిపోయావా? సైన్స్ ఉంది,
సైన్స్ నీకేమీ లేదు. సైన్స్ ఇప్పుడు కదా, ఈవీఎస్ ఈరోజే కదా రాసావు, అన్నీ అయిపోయినాయి.
ఈవీఎస్, ఇంగ్లీష్ అన్నీ అయిపోయిందా?
ఈరోజు స్కూల్లో ఏం పెట్టారు?
వాళ్ళు వినో స్కూల్ ఏంటి?
స్కూల్లో ఏం పెట్టారు నిన్ను?
ఏంటంటే బిస్కెట్ లాగా లైన్గా ఉంటుంది కదా, అది
బిస్కెట్లా?
బిస్కెట్ లాగా లైన్గా ఉంటుంది కదా అది.
సరేలే, డ్రెస్ చేంజ్ చేసుకోండి.
మిల్ మేకర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. మీరు చూసారు కదా. ఇంకా తర్వాత పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత అప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయిందండి. మార్నింగ్ వర్షం వచ్చింది, మళ్ళీ మధ్యాహ్నం అయితే ఫుల్గా ఎండ కాసేసింది అనమాట. మళ్ళీ ఈవినింగ్ అయినప్పటికీ మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. చాలా సేపు అయితే వచ్చింది. అయితే ఈ మొక్కజొన్న పొత్తండి, అంటే స్వీట్ కార్న్ ఎప్పుడో తెచ్చానమాట. ఆల్రెడీ ఒకసారి పిల్లలకి ఒకటి అయితే ఉడకేసి ఇచ్చాను కదా, ఇది రెండోది అనమాట. అయితేనండి ఇది ఎక్కువ రోజులు అయిపోయిన వలన అంత తీపి ఏం లేదు, మొత్తం అంతా చప్పగా అయిపోయింది అనమాట. అయితే ఇంక పిల్లలకి హోంవర్క్స్ ఇవన్నీ రాయించాను ఇప్పుడు దాకా, ఇంకా వాళ్ళకైతే ఆకలేస్తుందని చెప్పేసి అన్నారని ఇంకా వాళ్ళకైతే స్వీట్ కార్న్ అయితే పెడుతున్నాను. మామూలుగా బాగానే ఉంది కదా అని చెప్పేసి అనుకున్నాను, కాకపోతే ఉడకేసిన తర్వాత తింటే అది మొత్తం చప్ప చప్పగా అయిపోయింది అనమాట. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు అయితే చికెన్ తీసుకొచ్చానండి. సండే చికెన్ వండుకోలేదు కదా, ఇంక అందుకే ఇంక ఈ రోజైతే చికెన్ అయితే తెచ్చుకున్నాము. చికెన్ క్లీన్ చేయడానికి గిన్నె అయితే లేదనమాట. నేను చాలా సామాన్లు తీసి లోన పెట్టెలు అయితే పెట్టేశానండి, ఎక్స్ట్రా ఎందుకు లేక అని చెప్పేసి ఇంక లోన అయితే పెట్టేసుకున్నాను. అయితే ఇంకా నూనె ప్యాకెట్ అయితే చింపాను అనమాట. చింపింది ఆ దాకలు అయితే పెట్టుంచాను. ఇంకా అది అలా పెట్టుంటే ఇంకా అలా అయిపోతుంది, ఇంకా ఇందులో వేసేద్దామని చెప్పేసి ఇంకా ఆయిల్ క్యాన్సిల్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆ దాక నాకు కావాలన్నమాట. సో దానికోసం అని చెప్పేసి ఇదైతే ఖాళీ చేస్తున్నాను. అసలు ఇవి తీసుకుని ఎప్పుడో తీసుకున్నానండి, మీకు ఎప్పుడో షేర్ చేశాను. ఆల్రెడీ 2 years అయిపోయినాయేమో ఈ ఆయిల్ టిన్ తీసుకుని. నాకు ఆ మూతలో పోనీ తప్ప ఎప్పుడు ఆ కాయ అయితే పోలేదనమాట. ఎందుకంటే ఆ మూత క్యాప్ అంత మాట తీసి పెడతా ఉంటాం కదా, దానివల్ల కొంచెం ఊడిపోతా లూజ్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో అవి మనకు కావాలంటే మాత్రం విడిగా ఉంటాయి అనమాట మీషోలోని. సో ఒక్కోసారి నేను అవి ఆర్డర్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఆ కాయలు మాత్రం చాలా క్వాలిటీగా చాలా బాగున్నాయి అనమాట. సో అది ఓ పక్కన అయితే స్వీట్ కార్న్ అయితే పెట్టాను కదండి. ఇంకా చికెన్ అయితే క్లీన్ చేస్తున్నాను. అయితే చికెన్లోని పీకి ముక్కలు ఉంటాయి కదండి, ఆ పీకి ముక్కలు నేను ఇంతవరకు తినేదాన్ని. ఎప్పుడైతే మా అమ్మ మా చెల్లి చిచి పీకి ముక్కలు ఎలా తింటావు, పీకి ముక్కలు తినము మాకు చిరాకు అన్నారు, ఇంకా అప్పటి నుంచి నేను కూడా తింటాం మానేశాను అనమాట. అంతే కదండి, కొంతమంది ఏదన్నా అది అలా వేరే విధంగా కానీ చెప్పారనుకోండి, దాని మీద ఇష్టం కూడా మనకు పోతూ ఉంటుంది కదా. సో అలాగే నేను తినేదాన్ని, అంటే అంతేం తినేదాన్ని కాదు కానీ వస్తే మాత్రం తినేదాన్ని అనమాట. అలాంటిది మా అమ్మ అలా చిచ్చి ఇది ఎలా తింటారు ఏంటని చెప్పేసి అలా అన్న వలన ఇంక నాకు కూడా దాని మీద ఇష్టం అయితే పోయింది. అసలు నేను తినే తిన్నానమాట. మా హస్బెండ్ అయితే తింటారు. ఇంక నేను అప్పుడు అంటే చికెన్ కొట్టినప్పుడు కూడా చెప్తానమాట వాళ్ళకి వేయొద్దని చెప్పేసి, కాకపోతే ఇంక వాళ్ళు వేసేస్తారనమాట. సో అలాగ ఒక చిన్న ముక్క పెద్ద ముక్క అలా వస్తూ ఉంటాయి, ఇంకా అలా ఉంచేస్తానమాట.
అమ్మాయిలు అయితే అసలు వెయ్యే వేయరు, దాన్ని అయితే పాడేస్తారు కూడాని. సో అది ఇంకా చికెన్ ఫ్రై అయితే పెడుతున్నాను ఈరోజు. ఆ చికెన్ ఫ్రై ఏ విధంగా మారిందో మీరే చూడండి, స్కిప్ చేయకుండా వీడియో అయితేని. నేను ఒకటి అనుకుంటే అది ఒకటి జరిగిందనమాట. అది ఏమైందన్నది కూడా చూపిస్తాను.
ఇంకా
స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయిందండి. లక్కీగా ఆ టైంకి స్టవ్ ఆఫ్ చేశాను, లేకపోతే మాత్రం మొత్తం మాడిపోతుంది అనమాట. నాకు ఎందుకు అనిపించింది ఇంకా మాడి పట్టేస్తుందేమో అని చెప్పేసి ఇంక వాటర్ అయిపోయినాయేమో అనుకున్నాను. నేను అనుకున్నట్టు అందులో వాటర్ కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా విరాజ్కి అయితే ఇంకా హోంవర్క్స్ అయితే అవుతా ఉన్నదండి. ఇంకా అలా చేస్తూ ఉన్నాను అనమాట. విన్ను చూడండి లోన్ ఉన్నాయన్నీ తెచ్చి బయట వేసింది, అవన్నీ ఇప్పుడు తీయాలన్నమాట. అయితే ఈ బొమ్మలు వేయడానికి ఒక కవర్లు అయితే వేసేదాన్ని. నా దగ్గర ఇప్పుడు ఒక పెట్టె అయితే ఉన్నదనమాట, ఈ చిన్న పెట్టి. దీంతో ఎలాగ మనం బొమ్మలు స్టోర్ చేసుకోవచ్చు అన్నది చూపిస్తానండి. మనకి ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, దాన్ని ఎడ్జెస్ అంటే చివర్న అవి ఉంటాయి కదండి ఎడ్జ్లోని, వాటిని ఏంటంటే మనకి ఇలా లోపల ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మీరు ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే కట్ చేసుకోవచ్చు. నేను లోపల ఫోల్డ్ చేసాను. దీనికి ఏంటంటే మనకి ఏదన్నా ఒక క్లాత్ అయితే తీసుకోవాలన్నమాట. నేనైతే నైటీ అయితే తీసుకున్నాను, ఇది పాత నైటీ. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనకి చివర ఉంటుంది కదా నైటీ చివరన, ఆ చివరంతానేమో ఇలా కిందకి వేయాలి. బాడీ పార్ట్ వచ్చేసి లోనికి అయితే వేసానమాట. దాన్ని అంతా కుచ్చి అంటే ఎక్కడ గుంట్లా లేకుండా మొత్తం అంతా ఇలాగా మనకి లూజ్గా అంతో పక్క అయితే సెట్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుందండి నేను ఎలా చేశాను అన్నది. సో మీకు కావాలంటే గమ్ము పెట్టి అంటించేసుకోవచ్చు. నేనైతే అలా మామూలుగా వేసేసాను అనమాట. మీరు నైటీతోటే కాదు, వేరే ఏ క్లాత్ ఉన్నా సరే అట్లతోటన్నా వేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే నేను బొమ్మలు వేయడానికి అయితే యూజ్ చేస్తున్నానండి. బొమ్మలే కాదు, మనకి ఇప్పేసిన బట్టలు, మాసిపోయిన బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలు వేసుకోవచ్చు, రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అంటే మీకు కూడా తెలుస్తుంది కదా ఈ టిప్ అన్నది చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో, అట్టపెట్టి అస్సలు బయటికి కనిపించకుండా మనకి పైన క్లాత్ ఉండి బాగా ఉంది కదా. సో ఇలాగ మీరు కూడా మీ దగ్గర కానీ ఇలాంటి అట్టపెట్టెలు ఉంటే మాత్రం ట్రై చేయండి. పిల్లలు వేసుకోవడానికి బొమ్మలు కానీ, లేకపోతే బాత్రూంలో మనం ఇప్పేసిన బట్టలు వేసుకోవడానికి కానీ వీటికైతే బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత వాటర్ టిన్ అయితే ఇలా కిందకి పెట్టానండి. దానికి ఏదో ఒకటి సెట్ చేయాలి, చాలా కిందకి అయిపోయింది. ఇంతవరకు ఓవెన్ ఉండేది కాబట్టి ఓవెన్ పక్కన అయితే సెట్ అయిపోయింది అని చెప్పేసి అన్నాను కదా. అయితే నా దగ్గర ఒక పీట అయితే ఉన్నదండి. సో ఆ పీట పెట్టి చూద్దాము అసలు ఉంటుందా ఉండదా అని చెప్పేసి అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఇదివరకు ఈ పీట మీద పెట్టాను అనమాట వాటర్ టిన్ ఒకటిని. వాటర్ టిన్ ఒకటి పెడితే ఏమైంది, అది అటు ఇటు ఊగిపోయేది అనమాట. ఇప్పుడైతే చిన్న స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్ కూడా నేను అందులోనే తీసుకున్నాను. సో ఈ స్టాండ్ ఉంది కదా, ఒకసారి ఈ స్టాండ్ పెట్టి చూద్దాము అసలు ఉంటుందా లేకపోతే పడిపోతుందా లేకపోతే ఇంకోటి పెద్ద స్టూల్ తీసుకుందామా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో నా మైండ్ అలా అలా తిరుగుతూ ఉన్నాయి, ఉంటే బాగున్నా ఉంటే బాగున్నా అని చెప్పేసి. సో నేను అనుకున్నట్టే అదైతే ఫిట్ అయిపోయింది అనమాట. ఇంకా అలాగే ఇదివరకు అయితే ఉత్తి స్టూల్ మీద పెట్టాను. ఆ స్టూల్ మీద పెడితే ఏంటంటే ఉండలేదన్నమాట. ఇప్పుడైతే కింద స్టాండ్ ఉంది కదా, స్టాండ్ పెట్టిన వలన అది అలా అయితే కదలకుండా ఉన్నది. సో ఎలా ఉన్నది, బాగున్నదా లేదన్నది కామెంట్ చేయండి. సో అలా అయితే ఆ స్టాండ్ పక్కన అయితే వాటర్ టిన్ అయితే పెట్టేశాను.
ఇంక తర్వాత వచ్చేసి మా పాల ప్యాకెట్ అయితే తీసుకుని వచ్చారండి, పెద్ద ప్యాకెట్ అనమాట, లీటర్ ప్యాకెట్. సో అంతా అన్ని రోజులు ఉంచుకోవాలంటే మనకి డేట్ అయిపోద్ది కదా. సో పెరుగు తోడు పెడదామని చెప్పేసి పాలు అయితే కాసాను. ఇవి ఇంకా ఏడుగా ఉన్నాయన్నమాట. చల్లారిన తర్వాత తోడు చుక్క అయితే వేద్దామని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ మీద నేను రైస్ కడిగేసి పెట్టేశాను అనమాట. సో మార్నింగ్ అయితే అన్నం అయితే కొంచెం మిగిలిపోయిందండి, అందుకే అది ఎదురేసేద్దామని చెప్పేసి నేనైతే ఇంకా అన్నం పక్కన పెట్టాను అనమాట. అంటే అన్నం పొంగొచ్చిన తర్వాత మనకి మిగిలిపోయిన అన్నం అందులో వేసేసామనుకోండి, దాంతోపాటు ఈ అన్నం కూడా సమానంగా ఉడుకుతుంది అనమాట. సో నేను అయితే అలాగే వేస్తాను. సో ఇంకో సైడ్ వచ్చేసి చికెన్ ఫ్రైకి ఏంటంటే ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆనియన్స్ అయితే వేసుకున్నాను అనమాట. సో పొడవ కట్ చేసుకుని ఆనియన్స్ అయితే వేసుకున్నాను, అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈ లోపల అయితే నేను పాలు అయితే కాసానని చెప్పాను కదండి. సో ఆ పాల్లో ఏంటంటే తోడు చుక్క అయితే వేస్తున్నాను అనమాట. నేను పెరుగు అయితే ఎక్కువ తోడు పెట్టనండి, ఎందుకంటే పెరుగు ఒకసారి తోడు పెడుతుంటే ఏంటంటే జిగురు జిగురుగా వస్తుంది అనమాట.
మళ్ళీ ప్రేమకు నానంటే
అది పెరుగు ప్యాకెట్ ఉంది
అయినా కానీ చాలా ఫీల్ అయిపోతుంది కదా, చాలా
నేను
కదా, సో దానివల్ల
బాధపడుతుంది.
కొడితే ఏం ఫీల్ అవ్వదు.
అనిపిస్తుంది నాకు.
ఎందుకంటే ఎలా రోజు పడుతూ ఉంటావు కదా.
నిన్న చూసావు కదా, నిన్న నువ్వు కొట్టావని చెప్పేసి మళ్ళీ పూరి తింటుంటే వచ్చి పూరి తినిపిస్తుంది.
మరి పొద్దున్న ఎందుకు కొట్టిందా?
అదే వాదాలు వేసుకుంటున్నారని ఏదో
లోపల వాదాలు వేస్తే ఏదో కూర్చొని అంతే ఏదో చేసింది.
బ్రష్ చేయమంటే చెయ్యట్లేదు.
చెయ్యట్లేదు. ఈ బ్రష్ ఆ బ్రష్ అంటారు.
అన్ని ఫస్ట్ లేకపోతే ఇది బ్రష్
అన్నీ చేసేది అయినా కానీ మళ్ళీ అన్నీ ఫస్ట్ అంటారు. మళ్ళీ అది కొట్టినా కానీ అంటే
డబ్బు మంచం కింద దూరి
మంచం కిందకి వెళ్ళిపోయింది.
అయినా కానీ నేను కొట్టినా సరే నాకు మీద ఇంత ప్రేమ కూడా చూపించదు. నువ్వు ఎప్పుడో కొట్టక కొట్టకు దెబ్బ వేసినా సరే అది ఏమైనా చేస్తే వచ్చి ముద్దు ఇవ్వడమో లేదా తిన్నది ఏదైనా నీకు తినిపించడమో చేస్తుంది.
అంటే ఆ పిల్ల అర్థమైంది తెలుసా, మా డాడీ కొట్టాడంటే నేను నిజంగా ఏదో తప్పు చేశాను. మా అమ్మ ఏంటంటే ఊరికి కొట్టేవాడు, ఆ ఊరికే మా మమ్మీ పని పాటలు ఎలా కొడుతుంటుందని చెప్తాను.
అంటే మా మమ్మీ కొట్టిందంటే మా మమ్మీ పని పాట లేక కొట్టింది.
నేను కోప్పడి కొట్టినట్టు ఏంటి, అయితే నేను తప్పు చేశాను అన్న ఫీలింగ్ వస్తుంది ఆ పిల్లకి. అర్థమైందా?
అదే
నేను యాక్చువల్లీ విరాట్గా దెబ్బ గట్టిగా చేస్తాను కానీ పిల్లలు దెబ్బ గట్టిగా కూడా ఏమి.
మేము ఏం మాట్లాడుకుంటున్నామో మీకు అర్థమైందా? మీకు కావాలని నేను డైరెక్ట్ వాయిస్ అయితే పెట్టాను. యాక్చువల్లీ మొన్న సండే రోజు ఏమైందంటే విన్నుకి ఎన్నిసార్లు చెప్తున్నాము బ్రష్ చేయి బ్రష్ చేయి బ్రష్ చేయి అని చెప్పేసి, అసలు ఒకసారి చెప్తే ఏందండి అలా చెప్తా చెప్తా ఉండాలన్నమాట. ఇంకా వాళ్ళ డాడీకి అసలు కోపం రాదు, కొట్టడు అసలు అని. అలాంటిది ఒక దెబ్బ వేసాడనమాట. దెబ్బకు మంచం కింద దూరేసింది. తర్వాత లేచి బ్రష్ చేసింది. బ్రష్ చేసిన తర్వాత టిఫిన్ అయితే పెట్టాను. వాళ్ళ డాడీ టిఫిన్ తింటున్నాడు, విన్ను టిఫిన్ తింటుంది, వాళ్ళ అన్నయ్య కూడా టిఫిన్ తింటున్నాడు. అయితే అప్పుడు ఏమైందంటే ఇంకా వాళ్ళ డాడీ కొట్ట కొట్ట కొట్టాడు కదా, వాళ్ళ డాడీ కొట్టాడంటే మాత్రం అదేదో పెద్ద తప్పు చేసినట్టే అని అనిపిస్తుంది అనమాట విన్నుకైతేని. ఇంకా అప్పుడైతే ఏం చేసింది, ఆ పూరి తిని పూరి పట్టుకెళ్ళి వాళ్ళ డాడీకి అయితే పెట్టింది అనమాట. అదే చెప్తున్నాను, నేను కొట్టినా సరే నా మీద ఇంత ప్రేమ చూపించదు, కానీ నువ్వు ఎప్పుడో ఒకసారి వేస్తావు దెబ్బ, దానికి తెగ ప్రేమ చూపించేస్తుంది. ఇంట్లో పొద్దు నుంచి సాయంత్రం దాకా నేను వాళ్ళతోటే ఉంటాను, నా మీద ఇంత ప్రేమ చూపించదు, కానీ వాళ్ళ డాడీ మీద మాత్రం ఎంత పొడుగు ప్రేమ అయితే చూపిస్తూ ఉంటుంది అనమాట. ఆ తినే టైంలో తినేదన్నా పెడుతుంది, లేదంటే ఒక కిస్ అయినా పెడతా ఉంటుంది అనమాట. సో అది ఇంక తర్వాత అయితే చెప్పాను కదండి చికెన్ ఫ్రై పెడుతున్నానని చెప్పేసి, ఆ చికెన్ ఫ్రై కాస్త చికెన్ కర్రీ అయితే చేసేసాను అనమాట. ఎందుకంటే చికెన్ ఫ్రై చేస్తే మాకు సరిపోదు, అంటే మాకు ఎక్కువ గ్రేవీ కావాలన్నమాట. మాకు గ్రేవీ లేకపోతే మాత్రం అసలు అన్నమే కదలదు.
ఫ్రై అంటే చాలా దగ్గరగా చేసేస్తాం కదండి, చారు కానీ పప్పుచారు కానీ ఉంటే బాగుంటుంది. కాకపోతే నేను చపాతీ చేద్దాం అనుకున్న దాన్ని రైస్ అయితే వండాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ ఎక్కువ రైస్ ఉండిపోయిందని చెప్పేసి ఇంకా అలాగా చికెన్ ఫ్రై కాస్త చికెన్ కర్రీ అయితే చేశాను. కాకపోతే అంత టేస్ట్ ఏం లేదు, ఎందుకంటే ఫ్రైకి మిక్స్ చేసి పెట్టాను కదా, సో దాని గురించి అంత టేస్ట్ ఏం లేదు, కానీ కొంచెం ఏదో యావరేజ్గా అయితే ఉన్నది.
చాలామంది అడిగేది ఏంటంటే మీ వాయిస్ ఇంగ్లీష్లో వస్తుంది, షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ రెండు కూడా ఇంగ్లీష్లో వస్తున్నాయని చెప్పేసి అంటున్నారండి. సో దానికి ఏంటంటే నేను ఏం చెయ్యట్లేదు అనమాట, అది ఆటోమేటిక్గా యూట్యూబే మనకి ఇస్తుందన్నమాట. నేను ఇక్కడ టైటిల్ ఉన్న చూడండి, ఈ టైటిల్ కూడా నేను తెలుగులోనే పెడుతున్నాను, కాకపోతే అది ఆటోమేటిక్గా ఇంగ్లీష్లోనే వచ్చేస్తుంది. నేను ఏదైతే తమ్నెల్ పెడుతున్నానో ఆ తమ్నెల్ ఒకటే తెలుగులో ఉంటుందన్నమాట. కింద టైటిల్స్ ఇవన్నీ కూడా నేను తెలుగులోనే ఇస్తున్నాను, కాకపోతే అది ఇంగ్లీష్లో వస్తుంది. మీకు ఇక్కడ ఇంగ్లీష్లో వాయిస్ కానీ వస్తుంటే మాత్రం దాన్ని ఎలా మార్చుకోవాలన్నది చూపిస్తాను. ఇంకోటి ఇక్కడ నాకు కూడా ఇంగ్లీష్లోనే వస్తుంది.
If you prepare a chart for your birthday, then it says.
దీన్ని ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ సెట్టింగ్స్ ఉన్నాయి కదా, ఆడియో ట్రాక్ అని ఉంటుంది కదండి. సో ఆడియో ఇక్కడ చూడండి, మీకు ఆడియో ట్రాక్ అని ఉన్నది కదండి. ఇక్కడైతే మనం లాంగ్వేజ్ అయితే చేంజ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి దీన్ని టచ్ చేసామనుకోండి, ఇక్కడ ఇంగ్లీష్లో ఉంటుంది, అలాగే తెలుగులో కూడా ఉంటుంది. ఇక్కడ ఇంగ్లీష్లో ఉన్నది కాబట్టి నేను తెలుగు అయితే టచ్ చేస్తున్నాను. అప్పుడు మనకి వీడియో తెలుగులో అయితే వస్తుంది అనమాట.
Month 27 అయితే విన్నో బర్త్డే అండి.
సో చూసారు కదా, ఇందాకైతే మనకి ఇంగ్లీష్లో వచ్చింది, ఇప్పుడైతే తెలుగులో వచ్చింది.
ఎప్పుడు వస్తుందా?
ఏమీ కాదండి, సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ ఆడియో ట్రాక్లోకి వెళ్ళి ఇక్కడ మనకి ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట, అంతే. అలాగే సేమ్ షార్ట్ వీడియోస్ కూడా ఉంటుంది అనమాట. షార్ట్ వీడియోస్కి ఏంటంటే ఇక్కడ లాంగ్ ప్రెస్ చేశారనుకోండి, అప్పుడు కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ ఆడియో ట్రాక్ అయితే ఉన్నది కదండి, ఇంకో దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్, లేకపోతే తెలుగు కావాలంటే మాత్రం తెలుగు అనమాట. సో అంతే, లాంగ్వేజ్ చేంజ్ చేసుకున్నారంటే మనకి వాయిస్ అయితే వచ్చేస్తుందండి, అంతేనమాట. ఇది ఈ మధ్యలో ఇలా వస్తుంది. మీకు మీ సెట్టింగ్ చేసుకున్నారనుకోండి మీకు సరిపోద్ది అనమాట. అలాగే మీకు ఇక్కడ యూట్యూబ్లోని కింద చూడండి, మనకి ఏంటంటే ఇది మనకి యూస్ ఎంత వెళ్ళాలన్నది మీరు ఒక మీ తరపు నుంచి ఒకటి అయితే ఇవ్వాలన్నమాట. మీరు ఇక్కడ ఇది నొక్కారనుకోండి, మీరు ఎంతైతే యూస్ ఇవ్వాలనుకుంటున్నారో అంత అయితే ఇవ్వచ్చు అనమాట. ఇది మీరు ఇది చేస్తే మాత్రం కొంతమందికి మన వీడియో అయితే ఎక్కువ షేర్ అవుతుంది. దీనివల్ల మీకు డబ్బులు కట్ అయ్యేది ఉండదు, ఏముండదండి. మాకి ఇంకా వీడియో పుష్ అవుతుంది అనమాట, అంటే ఎదరికి వెళ్తూ ఉంటుంది. ఏమీ కాదు, ఇక్కడ మనకి మెసేజ్ చేసి ఇక్కడ ఈ సైడ్కి ఇలా అన్నాం అనుకోండి, ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ దీన్ని నొక్కామంటే మనకి ఇక్కడ ఆప్షన్ అయితే వస్తుంది. నాకు ఇప్పుడు రావట్లేదు. సో దానికి ఏంటంటే 1.1K యూస్కి వెళ్తుంది అనమాట, అంటే అంతమందికి చూపిస్తుంది అని చెప్పేసి దీని ఉద్దేశం. సో అది మీరు ఇలా చేయండి, తప్పకుండా మన వీడియో అయితే ముందుకైతే వెళ్తుంది. మీ దగ్గర నుంచి డబ్బులు అయితే ఏమీ కట్టవు. సో వాయిస్ అంటున్నారు కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటంటే తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.